దమనకం చెప్పిన కుందేలు సింహం కథ విని కరటకం ఇలాంటి తెలివితేటలు ప్రతిసారి పనిచేస్తాయని ఎలా చెప్పగలవు అని అడిగింది. మనం కష్టాలకు సిద్ధంగా ఉండాలి, లేకపోతే లాభం పొందలేం. ధైర్యవంతుడికి దేవుళ్ళు కూడా సహాయం చేస్తారు. సాలెవాడు ధైర్యంగా విష్ణువులా నటించడం వల్లే కదా చాలా అందమైన రాజకుమార్తెను పొందగలిగాడు అంది దమనకం. అదెలా అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయటానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. వంగదేశంలోని పుండ్రవర్ధనం అనే నగరంలో మంచి స్నేహితులైన ఒక సాలెవాడు, ఒక వడ్రంగి ఉండేవారు. వాళ్ళు తమ పనుల్లో గొప్ప నిపుణులు కావడంతో చాలా డబ్బు సంపాదించి అందమైన ఇళ్లల్లో ఉంటూ డబ్బును నీళ్ళలా ఖర్చు చేసేవారు. ఒకసారి ఒక పెద్ద పండగ జరిగింది. వేడుకలు జరిగే ప్రతి చోటకి ప్రజలు మంచి బట్టలు వేసుకుని గుంపులు గుంపులుగా వస్తున్నారు. సాలెవాడు, వడ్రంగి కూడా బాగా తయారై బయలుదేరారు. అక్కడ వాళ్ళు పండగ జరిగే ప్రతి చోటికి తిరుగుతూ ఆనందిస్తున్నారు. ఒక పెద్ద భవనం కిటికీలో రాజకుమార్తె సుదర్శన తన పనివాళ్లతో వాళ్ళ కంటపడింది. ఆమె చాలా అందమైంది. ఆమెను చూడగానే సాలెవాడు చాలా ఇష్టపడ్డాడు. అతను తన బాధను ఎలాగో బయటపడకుండా దాచుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ తన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఎటు చూసినా అతనికి రాజకుమార్తె రూపమే కనిపించసాగింది. అతను చాలా బాధగా మంచం మీద పడిపోయి ఆమెను ఆలోచిస్తూ పడుకున్నాడు. అతను తన పరిస్థితి గురించి ఆలోచిస్తూ, అందం ఉన్న చోట మంచి గుణం కూడా ఉంటుందంటారు కదా, ఈ అందమైన అమ్మాయి నన్నెందుకిలా బాధిస్తుంది? ఎవరైనా తన ఇంటిని తానే కాల్చుకుంటారా? ఈ రాజకుమార్తె నా గుండెలో ఉండి దాన్ని కాలుస్తుంది. దేవుడు నా ప్రాణం తీయాలనుకుంటే అందుకు ఇంకేదైనా దారి చూడకుండా ఈమెను ఎందుకు ఉపయోగిస్తున్నాడు? ప్రపంచంలో ప్రతిదీ శాశ్వతం కాదని బుద్ధుడు చెప్పిన మాట నిజం కాదు. నిజమైతే రాజకుమార్తె మీద నాకు కలిగిన ఇష్టం పోదేం అనుకున్నాడు. ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో సాలెవాడు ఆ రాత్రంతా మేలుకున్నాడు. మర్నాడు మామూలు సమయానికి వడ్రంగి అతన్ని చూడ్డానికి బాగా అలంకరించుకుని వచ్చి తన స్నేహితుడు శవంలాగా మంచం మీద పడి ఉండటం చూసి, మిత్రమా, నీకేమైంది అని అడిగాడు. సాలెవాడు నిట్టూర్పులు విడిచాడే గాని జవాబు చెప్పలేదు. కొంచెం వైద్యం తెలిసిన వడ్రంగి తన స్నేహితుడి నాడి చూసి, మిత్రమా, నీకు ప్రేమ జ్వరంలా ఉంది, ఎవరిని ప్రేమించావు అని అడిగాడు. సాలెవాడు ఆశ్చర్యంతో లేచి కూర్చొని, బాధను ప్రేమించిన భార్యతో గాని స్నేహితుడితో గాని పంచుకుంటే తగ్గుతుంది అంటారు అంటూ తన బాధను